హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఒక బ్లౌజ్ పీస్ అనమాట అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ పీసు నేను ఆన్లైన్లో తెప్పించాను. అది ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే నేనైతే ఇప్పుడు చూపించేస్తానమాట. ఎందుకు ఇదంతా అంటున్నాను అంటేనండి, ఆన్లైన్లో తెప్పించేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో, మా డబ్బులు వేస్ట్ అయిపోతాయేమో, ఏమన్నా బాధపడాల్సి వస్తుందేమో అని కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా. వాటి గురించి నేను పర్టికులర్గా ఈ వీడియో చేస్తున్నాను. లేదంటే ఏదో బ్లౌజ్ తెప్పించుకున్నాను గొప్ప మాత్రం కాదండి. అంతేకాదండి, చాలా పేజీల్లో ఇప్పుడు ఇన్స్టాలో అయితే 500కి 600కి పెద్ద పెద్ద పట్టు చీరలు వాటి మీద వర్క్ బ్లౌజులు ఉన్నట్టు చూపిస్తున్నారు కదా. తీరా అవి ఇంటికి వచ్చేసరికి ఏవో చెత్త చెత్త వస్తున్నాయి, లేదంటే ఒక్కొక్కసారి రాకుండా కూడా అకౌంట్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది చాలా భయపడుతూ ఉంటారు. దానికోసం ఈ వీడియో అనమాట అండి. నేనైతే వీళ్ళ పేజీలో ముందు ఈ బ్లౌజులు తెప్పించాను కదా, మీకు తెలుసు కదా. చాలా అంటే చాలా జెన్యూన్ అనమాట అండి ఆ పేజ్. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను మీకోసం. బ్లౌజ్ ఎలా ఉంది ఇప్పుడు చూసేసేయండి. అమ్మో చూద్దాం ఎలా ఉందో. నాకైతే చాలా పిచ్చ పిచ్చగా నచ్చిందనమాట. ఎందుకు దూరిస్తుంది ఇది, అదనమాట అండి. ఇది వచ్చి బ్యాక్ అనమాట. మొత్తం అంతా చూస్తున్నారు కదా, స్టోన్ వర్క్, స్టోనా ఏమంటారు ఏమో ఆవిడేదో చెప్పారు. నాకైతే నచ్చింది, నచ్చి తెప్పించానమాట. ఫుల్ అంతా మగ్గం వర్కేనన్నమాట అండి. ఎక్కడ అంటింపు కానీ ఏమీ లేదనమాట. కావాలంటే ఇదిగో చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉంది మగ్గం వర్క్. ఎంత ఉంటుందని అనుకుంటున్నారు గెస్ట్ చేయండి. మామూలుగా మనం మగ్గం వర్క్ చేయించాలంటే మినిమం 2000 రూపీస్ ఖచ్చితంగా పెట్టాలి కదా. అది కూడా మనకి టైంకి ఇవ్వట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది. అది విచిత్రం ఏంటంటే వీళ్ళ పేజ్ నుంచి మనం తెప్పించినప్పుడు ఆవిడ వారం అంటారు కానండి, 3 డేస్లో ఖచ్చితంగా మన ఇంటికైతే వచ్చేస్తుంది అనమాట ప్రోడక్ట్. చాలా మంచిగా ఉంటుంది అది. ఆమె ఎలా చెప్పారో అలాగే ఉంటుందండి. అసలు ఎక్కడ కూడా ఆవిడ చెప్పిన దానికి బ్లౌజ్ వచ్చేటప్పుడు తేడా అనేదే ఉండదనమాట. అందుకే ఆవిడ నిలబెట్టి అమ్మేసినట్టు అమ్మేస్తూ ఉంటారు. మీకు నచ్చితేనే తీసుకోండి అని చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మాట కూడా చెప్తారు ఆవిడ, ఫస్ట్ ఒక్కటే తీసుకోండి, కొత్తగా తీసుకునే వాళ్ళు అయితే అది మీకు అంటే స్టిచ్డ్ బ్లౌజ్ కానీ ఇంకేదైనా కానీ ఒక్కటి మాత్రమే తీసుకోండి, తీసుకొని మీకు బాగుంది, జెన్యున్గా ఉంది, నచ్చింది అని మీకు అనిపిస్తేనే తీసుకోండి తప్ప ఎక్కువ తీసుకుని మళ్ళీ ప్రాబ్లం అయిందని ఎవ్వరు ఇబ్బంది పడొద్దని కూడా చాలా జెన్యున్గా చెప్తారన్నమాట. ఆవిడ ఎంత చూడ్డానికే చాలా పద్ధతిగా చాలా మంచిగా నీట్గా క్లాసీగా ఉంటారో ఆవిడ మాటలు అలాగే ఉంటాయి, ఆవిడ వర్క్ అలాగే ఉంటుంది. మీకు స్టిచ్డీ కావాలి స్టిచ్డీ దొరుకుతాయి, కాటన్ అయితే కాటన్ దొరుకుతాయి. ఇదైతే ఫ్యాబ్రిక్ వచ్చి ట్విల్ నెట్ అంటున్నారండి. ఇది కుట్టడం కొంచెం టఫే, ఎందుకంటే జారిపోతుంది.
చూద్దాం, పండుగ వెళ్ళాక స్థిమితంగా నేను కుట్టడమో లేకపోతే బయట కుట్టించడమో చేస్తానమాట. వర్క్ అయితే ఇలా ఉందనమాట. చూస్తారు కదా, నా సోదంతా వినిపిస్తూ మీకు వర్క్ దగ్గరగా చూపించలేదు, ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ఇది వచ్చి హ్యాండ్ అనమాట. ఇలాగా హ్యాంగింగ్ పోస్టులు కూడా వచ్చినాయి. ఇది కూడా ఆమె చెప్తారు, మీకు నచ్చితే ఉంచుకోవచ్చు లేదంటే తీసేసుకోవచ్చు అని చెప్పేసి. నాకైతే వర్క్ బాగా నచ్చింది, నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి వీళ్ళ పేజీలో. ఎందుకు చెప్తున్నానంటే చూసారు కదా, ఇది ఎంత నీట్ ఫినిషింగో కదా. మిషన్ ఎంబ్రాయిడరీ అయినా సరే కానీ చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. అలాగే పెయింటింగ్ వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయి, మొన్న చూశాను, చాలా నచ్చింది. కానీ ఇవైతే 799 అనమాట. పెయింటింగ్ అయితే ఇంకా 1650 ఎంతో చెప్పారు. అమ్మో అనిపించింది, కానీ చాలా బాగుంది అది కూడా. చాలా అంటే చాలా బాగుంది పెయింటింగ్ బ్లౌజెస్ కూడా. ఆ పెయింటింగ్ వచ్చి ఇలాగ చుట్టూతో మాత్రం ఇలాగ ఏదో కర్దానా వర్క్ ఏదో అంటున్నారన్నమాట, అవి వస్తున్నాయన్నమాట. చాలా బాగుంటున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అబ్బా భలే ఉన్నాయి మేము కూడా తెప్పించుకుంటాము అని మీకు అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. లింక్ అయితే మీ కామెంట్ కింద నేను ఇస్తా. రోజు లైవ్ పెడతారండి ఆవిడ. నాకైతే చాలా అంటే చాలా నచ్చుతాయి అనమాట. అన్నీ కొనేయాలనిపిస్తుంది. అకౌంట్లో డబ్బులుంటే అంతే సంగతులు. ఇంకా ఇదైతే అరవింద కాటన్ అండి. ఎంత సాఫ్ట్ ఉంటుందంటే అంత సాఫ్ట్ ఉంటుంది. మీకు లెంత్ కూడా ఎంత కావాలంటే అంత. మినిమమ్ 36 నుంచి 46 వరకు ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళైతే కుట్లు వేసుకోవాలి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే కుట్లు ఇప్పుకోవాలి. అంత మనకి అది కూడా ఉంటుంది అనమాట. ఇక ఇది ఒక హ్యాండ్, ఇది ఇంకో హ్యాండ్. ఫ్రంట్ కూడా ఇచ్చారు, చూపిస్తానుండండి. ఇది బ్యాక్ నెక్ ముందే చూపించాను కదా. ఇంకా అంటే నేను చెప్పింది అంత జెన్యూన్ ఉంది కాబట్టే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ అవుతుందని. ఇప్పుడు నాకు కూడా మగ్గం వర్క్ చేయించాలి బ్లౌజ్కి అని అనిపిస్తుంది, కానీ ఎవరు పట్టుకెళ్ళే వాళ్ళు ఉండరు. పిల్లల్ని అడిగితే ఎందుకమ్మా వేస్ట్ అంటారు. నాకు కూడా వేస్ట్ అనిపిస్తుంది అండి. బ్లౌజ్కే 2000 పెట్టాలి అంటే ఎందుకులే అని అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని శారీస్కి కొన్ని కొన్ని సందర్భాలకి తప్పనిసరి అనమాట. అక్కడ వేసుకోకపోతే ఏదోలా ఉంటుంది కొన్ని శారీస్కి, అన్నిటికీ కాదులేండి. అయితే ఇదైతే మనకి పట్టు శారీస్ మీదకి ఇలా రాణి కలర్ అనేది బాగా సెట్ అవుతుంది కదా, అన్ని శారీస్ మీదకని తెప్పించాను. అంతే కదండి. ఈ ఫ్యాబ్రిక్లో మ్యాజిక్ ఏంటంటే మనకి లైనింగ్ ఎంత థిక్ లైనింగ్ వేసుకుంటే మనకి థిక్కు రాణి కలర్ కావాలనుకోండి, థిక్ లైనింగ్ వేసుకుంటే ఆ కలర్లోకి కన్వర్ట్ అయిపోద్ది అనమాట. అదే లైట్ పింక్ కావాలనుకోండి, మనకి లైట్ కలర్ వేసుకుంటే ఆ లైట్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ కలర్ తెప్పించాను. చూసారు కదా ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎవరికైనా వీళ్ళ దగ్గర తెప్పించుకోవాలని మీకు కూడా అనిపిస్తే నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ కంటే నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. అంతే కదండి, మొన్న ఒక ఉప్పాడపట్టు శారీ పోస్ట్ చేశాను కదా, అలాగే ఈరోజు కానీ రేపు కానీ ఇంకో శారీ రాబోతుంది. అది కూడా నా నెక్స్ట్ వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ పేజ్లో కూడా చాలా జెన్యున్, ఏది చూపించారో అదే వచ్చింది, అంతే క్వాలిటీగా ఉంది. పట్టుబై పట్టేయండి, అసలు ఎక్కడ ఏం తేడా లేదు. ఆ చీర కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకొక చీర రాబోతుంది, ఈరోజు కానీ రేపు కానీ వచ్చేయచ్చు. అది కూడా నేను తప్పకుండా వీడియో అయితే చేసి పెడతాను. దీనికైతే తప్పకుండా కామెంట్ చేయండి మరి. Bye bye.